హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం కొబ్బరి బూరెల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కొలతలతో ఈ టిప్స్తో ఫాలో అవుతూ చేశారంటే మీరు ఫస్ట్ టైం చేసినా కానీ చాలా పర్ఫెక్ట్గా, చాలా చక్కగా పొంగుతూ చాలా రుచిగా కూడా వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ కొబ్బరి బూరెల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా దీనికోసం 1 కేజీ బియ్యానికి 2 కొబ్బరికాయలను తీసుకొని ఇలా పగలగొట్టి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వేసుకొని నీట్గా కడిగి ఒక క్లాత్ మీద వేసి వాటిలో ఉన్న తడంతా పోయే వరకు ఈ ముక్కల్ని ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో సన్నగా కట్ చేసుకుని పచ్చి కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని తురుములాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో కేజీ రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. రేషన్ బియ్యం అయితే టేస్ట్ అనేవి బాగుంటాయి. వీటిని శుభ్రంగా 4-5 సార్లు కడిగి ఒక రోజు అంటే 24 గంటలైనా ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. అయితే ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని మధ్య మధ్యలో వాటర్ అనేది మారుస్తుండాలి, లేదంటే బియ్యం అనేది స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది. బియ్యాన్ని నానబెట్టిన తర్వాత నీళ్లు లేకుండా వడకట్టి ఒక పొడి క్లాత్ మీద బియ్యాన్ని ఆరబెట్టుకోవాలి. మరీ పొడి పొడిగా కాకుండా చేత్తో పట్టుకుంటే కాస్త తడి తగిలే విధంగా ఉండాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో ఆరబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని మెత్తగా పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక వెడల్పాటి అంటే ప్లేట్ కానీ బేషన్లో వేసుకొని అందులో మిక్సీ పట్టుకున్న పిండిని జల్లించుకొని చేత్తో చక్కగా అదిమి పక్కన పెట్టుకోవాలి.
ఆ తర్వాత పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ పైన గిన్నె పెట్టుకొని 1 కేజీ బియ్యానికి 3/4 కేజీ బెల్లం, అంటే స్వీట్ ఎక్కువ తినే వాళ్ళకి, లేదంటే అర కేజీ బెల్లం అయినా సరిపోతుంది. తర్వాత దీంట్లో ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లాన్ని మరిగించుకోవాలి. తర్వాత బెల్లం పూర్తిగా కరిగాక మరో గిన్నెలోకి దీన్ని వడకట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఎన్ని నలకలు వస్తున్నాయో. వీటిని వడకట్టుకున్నాక గిన్నెని మళ్ళీ స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో పాకం వచ్చేంత వరకు ఈ పాకాన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. లేత పాకం కాకుండా కాస్త ఉండకడుతున్నట్లు ఉండాలి. ఒక ప్లేట్లో కొద్దిగా వాటర్ తీసుకొని అందులో కొద్దిగా పాకాన్ని వేస్తే అది మరీ ఉండకడుతున్నట్లు కాకుండా మనం చేత్తో తీసుకుంటే కాస్త జారుతూ ఉంటే అప్పుడు మనకి పాకం వచ్చేసినట్టే. తర్వాత ఇలా పాకం వచ్చాక మరో 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి కొబ్బరి తురుముని వేసి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా యాలకుల పొడి, నెయ్యి వేసి కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పును కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఏ స్వీట్లో అయినా కొద్దిగా ఉప్పు వేసుకుంటే ఆ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి బియ్య పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి.
పిండి అనేది కాస్త జారుతున్నట్టుగానే ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు. తర్వాత పిండి పైన కొద్దిగా నెయ్యి వేసి ఇలా అద్దుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఒక ఆయిల్ కవర్ మీద కాస్త నెయ్యి అప్లై చేసి పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా అరిసెల్లాగా ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా కొద్దిగా మందంగానే చేసుకోవాలి వీటిని. ఆయిల్ హీట్ అయ్యాక వీటిని ఒక్కొక్కటిగా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఫ్లేమ్ని హైలో పెడితే లోపల ఉడకకుండా తొందరగా మాడిపోతాయి. చూస్తున్నారు కదా ఎలా చక్కగా పొంగి వస్తున్నాయో. మరి ఇలాగా టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా చేశారు అంటే ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.